హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా గురువు గారైన పత్రిజీ గారు మరియు తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం సహనం గురించి తెలుసుకుందాం. మూడవది సహనము అన్నమాట. సహనము అంటే మనసుకు బాధ కలిగిన సహించడము. మన మనసుకు బాధ కలిగినా కూడా మనం సహించి ఊరుకోవాలి అన్నమాట. మనకు పత్రిగారు జ్ఞాన నవరత్నాలు అని చెప్పడం జరిగింది. తొమ్మిది రత్నాలు లాంటి వాక్యాలు ఇవ్వడం జరిగింది. అందులో ఆరవది ఏంటి అంటే సహనమే ప్రగతి. అంటే మనం ఎంతగా సహిస్తామో మన ప్రగతి అంత ఉన్నతంగా ఉంటుంది అని పత్రిసారు చెప్పడం జరిగింది. అలాగే షిరిడి బాబా వారు కూడా చెప్పారు, శ్రద్ధ సబూరి అని. శ్రద్ధ శ్రద్ధ ఉన్నవాడే సహనంతో ఏదైనా సాధించగలడు. అంటే సబూరి అంటే సహనము అని అర్థము. మనం ఎంతగా శ్రద్ధతో వహిస్తామో, శ్రద్ధతో ఉంటామో, సహనంగా ఉంటామో అంత నేర్చుకుంటాము. ఈ ధ్యాన మార్గంలో ఉన్న ప్రతి సాధకుడికి సహనం చాలా అవసరం. దీని గురించి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఏంటి అంటే, బుద్ధుడి దగ్గరికి ఒక అతను రావడం జరిగింది. అతను వస్తూ వస్తూనే బాగా ఏడ్చుతాడనమాట. బుద్ధుడు అడగడం జరుగుతుంది, ఏం జరిగింది అని. అంటే, నా దగ్గర ఒకప్పుడు ఎంతో ధనం ఉండేది, ఇప్పుడు ఆ ధనమంతా పోయింది. నా అనుకున్న బంధువులంతా నన్ను చీదరించుకుంటున్నారు, నా దగ్గరికి రావడం లేదు, నన్ను పలకరీయడం లేదు అని ఏడుస్తాడు. అప్పుడు బుద్ధుడు అతనికి ఒక కథ చెప్పడం జరుగుతుంది. ఏంటి అంటే, ఒక అడవిలో ఒక మహావృక్షం ఉండేదట. ఆ వృక్షం మీద ఎన్నో పక్షులు నివాసం ఏర్పరచుకొని ఉండేది. ఆ అడవి గుండా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జనాలు వెళ్తూ వచ్చేవాళ్ళు కదా, ఆ చెట్టు కింద సేద తీర్చుకునేవారట. అలా గడుస్తూ ఉండగా కొన్ని రోజులకు ఆ చెట్టు మెల్లమెల్లగా వాడిపోవడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే, ఆ పక్షులన్నీ వలస వెళ్ళడం జరుగుతుంది. ఇక బాటసారులు కూడా ఎవరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళరనమాట. కానీ ఆ చెట్టు ఏమీ చింతించదు, సహనంతో ఊరుకుంటుంది. అది పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. జరిగినప్పుడు ఆ బా అటుగా వెళ్ళే బాటసారులు అనుకుంటారట, ఈ చెట్టును కొట్టేసి మనం అమ్ముకుంటే డబ్బులు వస్తాయి కదా అని. అప్పుడు కూడా సహనంతో ఊరుకున్నది. కానీ కొన్ని రోజులకి బాగా వర్షం పడడంతో ఆ చెట్టు మళ్ళా చిగురించడం జరిగింది. ఆ చెట్టు బాగా చిగురించిన తర్వాత వలస వెళ్ళిన పక్షులన్నీ కూడా మళ్ళా వచ్చి ఆ చెట్టును ఆశ్రయించాయి. బాటసారులు కూడా ఆ చెట్టు కిందే విశ్రాంతి తీసుకునేవారు. సహనం అనేది అంతగా అవసరం అన్నమాట. మనకెంతగా సహనంతో ఉంటామో అంతగా ఎదుగుతాము అనేది అవసరము. ఇక మన ధ్యాన మార్గంలోకి వస్తే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు వచ్చినప్పుడు ఈ మనసుని శ్వాస మీదికి మరల్చాలి. వస్తున్నాయి కదా అని మనము లేవ్వకూడదు. ఎప్పుడైతే ఆలోచనల మీద నుంచి మన మనసును శ్వాస మీదికి మరలిస్తామో మనము అప్పుడు ధ్యానం బాగా కుదురుతుంది అన్నమాట. ఇంకా ఏంటి అంటే ధ్యానం చెయ్యాలనే ఉత్సాహం కూడా ఉండాలి. ఉత్సాహం లేకుంటే ఏం చేస్తాం? ఇప్పుడు మనకి ఏదైనా ఒకటి కావాలి అనుకున్నాం అనుకోండి, ఉత్సాహం ఉన్నప్పుడే ఏదైనా చేయగలుగుతాము. ఇప్పుడు ఒక పప్పు చేసుకోవాలని ఉంది, కానీ ఉత్సాహం లేకుంటే ఆ పప్పు కుదురుతుందా? కుదరదు. అన్నీ సమపాలల్లో వేసి ఎంతో ఉత్సాహంగా చేసినప్పుడే మనకు అది కుదురుతుంది అన్నమాట. ఉత్సాహం లేకుండా చేస్తే ఏది సక్సెస్ కాదు. దీనికి ఇంకా ఏంటి అంటే ప్రాపంచిక కోరికలు తీర్చుకోవడంలో మనకు ఎంతో ఉత్సాహం ఉంటుంది, అంతే కదా ఫ్రెండ్స్. ఒక సినిమాకి వెళ్ళామనుకోండి, మూడు గంటలైనా కదలకుండా కూర్చొని చూస్తాము. అలాగే ఈ ధ్యాన మార్గంలో కూడా నేను ఖచ్చితంగా ఆ భగవంతుణ్ణి తెలుసుకోవాలి అని ఆ సినిమాను ఎంత ఉత్సాహంగా చూస్తావో ఈ భగవంతుణ్ణి తెలుసుకోవాలని అంతే ఉత్సాహంగా గనక మనం చూడగలిగితే, మనకు చేయగలిగితే మనకు ఆ భగవంతుని దర్శనం కలుగుతుంది. మనకి ఇంకా ఉదాహరణ ఏంటి అంటే పత్రిక సార్ చెప్పాడు, ప్రహ్లాదుడు తెలుసు కదా అందరికీ. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కొడుకు. హిరణ్యకశిపుడు ఒక రాక్షస రాజు. అతను ఏంటి అంటే తన నామమే తననే స్మరించమని చెప్తాడు. కొడుకు అందుకు ఒప్పుకోడు. అతడు నారాయణ నారాయణ అంటూ నారాయణ మంత్రాన్నే జపిస్తాడు. ఎన్నో విధాలు ఆయనను శిక్షించడం, దండించడం ఎన్నో చేస్తాడు. అన్నీ ఓర్చుకున్నాడు. ఓర్చుకోవడం వల్ల ఏం చేసి ఏం పొందాడు ఆయన? ఆత్మజ్ఞానం పొందాడు, బ్రహ్మజ్ఞానం పొందాడు. అంటే మనం కూడా ఎంతగా ఓర్చుకుంటామో అంతగా నేర్చుకుంటాము. మనం ఎంత సహనంతో ఉంటామో, ఈ ధ్యానంలో కూర్చోవాలంటే సహనం చాలా అవసరము. ఎంత సహనంతో ఉంటామో అంత మనం ఎదుగుతాము ఆత్మపరంగా. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. Thank you.